బెదిరింపులు ఆపాలి. మోరగుడి ఆశా కార్యకర్తలపై అధికారుల వేధింపులు ఆపాలి. ఆశా కార్యకర్తలపై అధికారులు
ఓకేనా అన్నా? ఓకేనా? కానీమా, కానీ ఓ కానీ మా కానీ కానీ అట్ట పట్టుకో పట్టుకోనా.
కలెక్టర్ గారు
ఆ.
కలెక్టర్ గారు మా సమస్యను పరిష్కరించండి. ఆపాలి మోరగుడి ఆశాలపై అధికారుల వేధింపులు. ముక్కుమ్మడిగా అధికారుల
మీద అధికారుల ఒత్తిడి, అధికారుల వేధింపులు నీచంగా చూస్తూ
కార్యకర్తలపై అధికారుల వేధింపులు, ఆశా కార్యకర్తలపై అధికారుల వేధింపులు. అధికారులు స్పందించాలి. ఆశా
ఆశా వర్కర్ల మీద అధికారుల ఒత్తిడి,
అధికారుల వేధింపులు, సచివాలయాల్లో పనిచేస్తున్న ఆశా కార్యకర్తలపై వేధింపులు,
ఆపాలి.
ఆశాలపై అధికారుల బెదిరింపులు, ఆశా కార్య
జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్లు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు వీళ్ళందరూ ఆశా కార్యకర్తలపైన విపరీతమైనటువంటి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. అదనపు పనిభారం చేయాలని మోరగుడికి సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ దీపికా గారు, అలాగే ఏఎన్ఎంలు, సూపర్వైజర్లు అదనపు పనిని చేయకపోతే మీరు ఉద్యోగాలు సాధించుకోవాలని, లేదంటే మీరు సంతకాలు పెట్టి వెళ్ళిపోవాలని బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ బెదిరింపులు ఆపాలని చెప్పేసి అని గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని మేము భావిస్తూ ఉన్నాం. వైద్య ఆరోగ్య శాఖలో పదిహేడు సంవత్సరాలుగా అనేక కష్టాలను ఓర్చుకొని పనిచేసినటువంటి ఆశాలు ఇవాళ అధికారుల ఒత్తిడికి బలైపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మేము మా పని వరకు మాత్రం మేము పనిచేస్తాము, అదనపు పనిని మేము చేయలేము అని మొరపెట్టుకున్నా కానీ, లేదు మీరు పని చేయాల్సిందే, లేకపోతే కనుక మీరు సాధించుకోవాల్సిందే, మేము చెప్పిన పని మీరు చేయకపోతే మీకు పదివేల వేతనంలో కూడా తగ్గించి ఇచ్చేదానికి మేము అధికారుల దృష్టికి తీసుకుపోతాము, మీరు చేయాల్సిందే అని ఏఎన్ఎంలు చేయాల్సిన పనిని కూడా ఆశాలతోనే చేయించుకొని బెదిరింపులకు గురి చేసి భరించరానటువంటి పరిస్థితిని ఇవాళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఆశాలపైన అధికారులు చేస్తూ ఉన్నారు. అట్లాగే తాళ్లపల్లెకు సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా ఒక ఉద్యోగి బసవయ్య అనేటువంటి వ్యక్తి ఆశాలను మనుషులు చెప్పలేనటువంటి, నోటితో చెప్పలేనటువంటి పదజాలంతో మాట్లాడేటువంటి పరిస్థితి ఇవాళ తాళ్లపల్లిలో కొనసాగుతూ ఉంది. అట్లాగే మోరగుడి ఆశాలు, అయ్యా మేము చేయలేము మేడం, మేము చేయలేము, మా పనే మాకు బరువైంది, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి అన్నా కానీ మెమోలు ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు డాక్టర్లు మెమో ఇస్తారు, డాక్టర్లే పని విభజన చేస్తారు. నలుగురికి నాలుగు, ఒక్కొక్కరికి ఒకరికి ఇరవై ఒక్క వీధి, ఒకరికి ఇరవై రెండు వీధులు, ఒకరికి ముప్పై వీధులు, ఇట్లా వీధులు పంపకం చేసేటువంటి పరిస్థితి. ఈ పని చేయాల్సిండేది ఏఎన్ఎం చేసుకోవాలి, లేదంటే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అధికారులు చేసుకోవాలి. కానీ ఆశాలతోనే చేపిస్తూ ఉన్నారు. అన్ని సర్వేలు ఏఎన్ఎంలు చేయాల్సిన సర్వేలు కూడా ఆశాలతోనే చేపిస్తూ ఉన్నారు. భర్త చచ్చిపోయినా కానీ ఇంటికి పంపించేటువంటి పరిస్థితి వాళ్ళ కనిపించటం లేదు జిల్లాలో. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. డిఎంఎండ్హెచ్ఓ గారు ఇప్పుడు పిలిచి మేము అడిగితే ఆయన గారు చెప్తా ఉన్నారు, మీరు మా దృష్టికి తీసుకొచ్చారా అని చెప్పేసి. ఎన్నిసార్లు మీ దృష్టికి తీసుకురాలేదు ఈ సమస్యను? ఎన్నిసార్లు మీ దగ్గరికి తీసుకొస్తే మీరు ఏమైనా ఆశాల సమస్యలు ఏమైనా పరిష్కారానికి ఏమైనా మాట్లాడారా? అధికారులను పిలిపించి ఏమైనా చర్చ జరిపారా? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసేటువంటి అధికారులు ఆశాలతో కలిపి యూనియన్లను కూర్చోబెట్టుకొని చర్చలు జరపండి, వారికి ఉన్నటువంటి ఏ సమస్యలో చెప్తారు, వాటిని పరిష్కరించండి అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే జిల్లా వ్యాప్తంగా సమ్మె చేయడానికి కూడా వెనుకాడేటువంటి ప్రశ్న లేదని చెప్పేసి అని మోరగుడి అధికారులపైన తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. గుంటి వేణుగోపాల్
నమస్కారం. నమస్కారం మీడియాకు అందరికీ నమస్కారము. నా పేరు కుమారి, నేను ఆశా వర్కర్ను. జమ్మలమడుగు మండలం మోరగుడి పిఎస్ నుంచి వస్తున్నాము. మేము మా మాకిచ్చిన పాపులేషన్ చేస్తున్నాము వరకు, కానీ డాక్టర్ దీ దీపికా మేడం గారు అదనంగా పాపులేషన్ చేయమంటున్నారు. మేము అది చేయమన్నాం. అది చేయ చేయమన్నందువలన ఆ మేడం మాకొక్కరికే మేడం మీరే చేయరు, మీరే సర్వేలు చేయాలి, ప్రతి ఒక్క సర్వేలు అని మాకు చెప్పడం వలన మేము ఏ మా పనులు మేమే చేయాలి, ఏఎన్ఎం పనులు కానీ మా మేమే చేయాలంటున్నారు. మేము చేయలేము మేడం, మాకు ఇచ్చిన పాపులేషన్తో మేము చేస్తాము, అదనంగా పాపులేషన్ మేము చేయమన్నాము. మేము చేయమన్నామని ఆమె మా మీద మా మేము ఫస్ట్ మమ్మల్ని పిల్ల మమ్మల్ని మాకు ఫస్ట్ లెటర్ రాసి దీని మీద సంతకాలు పెట్టండి అని చెప్పింది. సూపర్వైజర్ మేడం గారు చెప్పినారు. సూపర్వైజర్ మేడం గారు మమ్మల్ని పిల్లంపించి మీరు ఈ లెటర్ మీద సంతకాలు పెట్టండి అన్నారు. కానీ మేము పెట్టము, రిజైన్ చేయమన్నారు. మేము రిజైన్ కానీ చేయము, మాకు ఇచ్చిన పాపులేషన్ వరకు అయితే మేము చేయగలము, ఇతర పాపులేషన్ అంటే మేము ఇతర ఊర్లు మేము చేయలేమని క్లియర్గా చెప్పినాము. క్లియర్గా చెప్పడం వల్ల మళ్ళీ మమ్మల్ని ఫోన్లు చేసి మీరు మేము తీసుకుందరారి తీసుకుంటారా లేదా అని మమ్మల్ని ఇట్లా రోజు మమ్మల్ని టార్చర్ పెట్టడం జరుగుతుంది. కావున మేము వెళ్ళలేదు. మళ్ళీ మాకు మెమో ఇచ్చింది, మెమో ఇచ్చి మళ్ళీ సంతకాలు పెట్టమని పిల్లంపించినారు. కానీ మేము వెళ్ళలేదు. ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇక్కడ మేము కలెక్టర్ సార్తో మాట్లాడదామని మేము ఇక్కడ కడపకు రావడం జరిగింది. తక్షణమే వాళ్ళ మీద పేరు నా పేరు కుమారి, ఆశా వర్కర్ బి కుమారి, అనంతగిరి ఆశా వర్కర్, జమ్మలమడుగు మండలం మోరగుడి పిఎస్సి.